ఈ మల్లన్నగుట్ట చరిత్ర అనేది ఐదు ఊర్ల మధ్యలో మల్లన్నగుట్ట అనేది ఉన్నది. ఈ మల్లన్నగుట్టకు ప్రతిష్టాత్మకంగా మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి శ్రావణమాసంలో నూనె పోసి కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని పోయేవాళ్ళము. మా పురాతన కాలం నుంచి మల్లన్నగుట్ట ఉన్నది కాబట్టి ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ఈ ఐదూర్ల మధ్యలో ఉంది కాబట్టి అప్పనపల్లి, పెద్దగొండవెల్లి, తిమ్మాపూరు, తోర్నాల, పద్మనాభంపల్లి, చింతమడక, మీరాపురం అందరం ప్రజలం అనుకొని ఇక్కడ మంచి వాతావరణం ఏర్పరచుకొని మంచి పండుగ చేసుకొని మంచి డెవలప్ చేసుకుందామని మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి దీనికి డేటు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున పెద్ద జాతర జరుగుతున్నది. కాబట్టి విన్న భక్తులు కానీ చూసినటువంటి మిత్రులు కానీ అందరు వచ్చి ఇక్కడికి సహకరించి పెద్ద ఎత్తున ఈ ఫంక్షన్ను ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాము. మంచి డెవలప్ చేసుకొని మా ఐదూర్ల మధ్యలో ఉన్నటువంటి దేవస్థానాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున జాతర జరుపుకోవాలనుకుంటున్నాము. దీనికి మీడియా మిత్రులు మరియు మా ఐదూర్ల ప్రజలు సహకరించి, మండల ప్రజలు మొత్తం సహకరించి ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మరియు మన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ ఎంపీ గారు కానీ, మన ఇన్ఛార్జి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళందరి సహ సహాయ సహకారాలు ఉండాలని మేము అందరం ఎల్లవేళలా కోరుకుంటూ ఈ యొక్క పండుగను విజయవంతం చేయాలని మా ఐదు గ్రామాల ప్రజలం కోరుకుని విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాం.
ఇంతకుముందు ప్రథమ వార్షికోత్సవం అని బ్రహ్మాండంగా చేసినాం. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ద్వితీయ వార్షికోత్సవము ఇంకా ప్రజలందు బాగా విశ్వాసం పెరిగి మళ్ళీ ఓజల మల్లయ్య స్వామి ద్వారకా యుగంలో వెలిసిండు కాబట్టి ఇక్కడ అప్పటి పాండవులు గుర్తింపును బట్టి ఇక్కడ మల్లయ్య స్వామి వెలిసిండు. దానికి ఐదు ఊళ్ళ ప్రజలము అందరి సహకారంతో ఇప్పుడు శివరాత్రి రోజు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున జాగరణ ఉండేవాళ్ళు జాగరణకు ఇక్కడ ఒగ్గు కథలు బ్రహ్మాండంగా జరుగుతాయి, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అంది అందరి ప్రజలు మాకు సహకరించి అందరు రాగలరని మా యొక్క మనవి. అట్లా ఈ సహకరించిన దాతలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదములు. మీడియా మిత్రులు కానీ, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, గౌరవనీయులు ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుంచి శ్రీనివాసరెడ్డి గారు అందరూ మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.
ఈ మల్లన్న గుట్టకు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నదని మా తాతలు వాళ్ళు మా తండ్రులు అందరూ చెప్తూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి మేము ఇది ఇక్కడ ఏరియాలో ఉన్నాం కాబట్టి ఐదుగురు గ్రామ ప్రజలు ఈ శివరాత్రి నాడు బాగా బాగా గొప్పగా పండగ చేసి ఇక్కడ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాము.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.